షలోం. దేవుని మహాకృపను బట్టి కల్వరి టెంపుల్లో ఉన్న మందిరానికి రావడానికి దేవుడు కృపనిచ్చాడు. అంతేకాకుండా వాక్యాన్ని విన్నాను. విన్న తర్వాత అయ్యగారి వాళ్ళ అమ్మగారి సమాధి చూడడానికి రావడానికి దేవుడు కృపనిచ్చాడు. దయచేసి మీరు అందరూ ఒకసారి ఆ వీడియోలో చూడొచ్చండి. దైవజనులు అమ్మగారు రాజా అనసూయమ్మ గారు చనిపోయిన సమాధిని మీరు చూస్తున్నారు. సో అమ్మగారు దేవునిలో నిద్రించారు. ఇరవై తొమ్మిదో తారీఖు మే ఐదు రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది. సో ఇక్కడ నేను ఎన్నో ఆత్మీయంగా నేను ఇక్కడ బైబిల్ కాలేజ్ చేయడం జరిగింది. ఎన్నో విషయాలు దేవుడు నన్ను బలపరిచి ధైర్యపరిచి ఆదరించినట్టుగా చూస్తున్నాము. మీరు వింటున్న కల్వరి కన్నీరు అన్న పాట నేను ఇదే ప్రెమిసెస్ లో రాయడానికి ప్రభు కృపనిచ్చాడు ఒక పెద్దగా. సో ఈ ప్రెమిసెస్ మీరు ఈ గార్డెన్ చూస్తున్నారు కదా, ఈ గార్డెన్ లో నేను మొట్టమొదటి సాంగ్ కల్వరి కన్నీరు అన్న పాట రాయడానికి దేవుడు కృపనిచ్చాడు. ఇక్కడ ఒక కనబడుతున్న ఒక చెట్టు లాంటిది, ఈ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద ఒక రోజు నేను బాధలో ఉన్నప్పుడు రాయడానికి ప్రభు కృపనిచ్చాడు. ఆ చెట్టు కింద రాయడానికి ప్రభు కృపనిచ్చి ఆ పాటని మనం చూస్తున్న మల్టీ లాంగ్వేజ్ లో రిలీజ్ చేసే కృపనిచ్చాడు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళంలో, హిందీలో చేసే కృపనిచ్చాడు దేవుడు. ఈ మాటలు మన ద్వారా ఆ పాట అనేక భాషలో తర్జుమా చేయడం జరిగింది. అనేక మంది యవ్వనస్తులు పట్టబడ్డారు ఆ వాక్యం ద్వారా, ఆ, వా- పాటల ద్వారా విన్నారు. మీరు కూడా మీకు ఆ పాట కావాలనుకుంటే కల్వరి కన్నీరు అన్న సాంగ్ని ప్రవీణ్ వేల్పుల అన్న అఫీషియల్ ఛానల్లో మీరు చూడొచ్చు. అనేకులకు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అంతేకాకుండా మీరు ఇంకా ప్రార్థన చేయాలి. బ్రదర్ ప్రవీణ్ గురించి మీరు ఇంకా ప్రార్థన చేయండి. ఆ ప్రార్థనలో దేవుడు మిమ్మల్ని అత్యధికంగా తన కృపకు అనేకులను పా పాత్రలో చేసే విధంగా ఆ వాడబడాలి. ప్రార్థనలో వాక్యదంలో కనిపెట్టాలి. ముఖ్యంగా Calvary good news for all ministry ద్వారా మిషనరీ ఫీల్డ్ వెళ్ళడానికి దేవుడు కృపనిస్తున్నాడు. దేవుని చిత్తం అయితే మిషనరీ ఫీల్డ్కి ఒరిస్సా ప్రాంతం చుట్టుపక్కల ట్రైబల్ ఏరియాలో వాక్యాన్ని అందించడానికి సిద్ధపడుతున్నాను. మీరందరూ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. షలోం, గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షలోం.